హాయ్ అండి, welcome to నేను మీ జాహ్నవిశ్రీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడుకాయ ఫ్రై. ఇది చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా తొందరగా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. అంతేకాదు ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా నేను ఈ గోరు చిక్కుడుకాయలు ప్రిపేర్ చేయడానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ గోరు చిక్కుడుకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. లంచ్ బాక్స్లో పెట్టాలంటే ఈ సైజులో కట్ చేస్తేనే బాగుంటుందండి. తర్వాత వీటిని కుక్కర్లో తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం లోపల సాల్ట్ అటు ఇటు కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుందాము. ఈ కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇక్కడ ఒక్క ఎక్కువ విజిల్స్ వరకు రానివద్దండి, ఒక్కటే ఒకే విజిల్ రావాలి. మరీ ఎక్కువ విజిల్స్ వస్తే చాలా మెత్తగా అయిపోతుంది, అప్పుడు కూర చూడడానికి బాగోదు. జస్ట్ ఒక్క విజిల్ వస్తే చాలు. చూడండి, ఒక్క విజిల్ వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ చల్లారిన తర్వాత అప్పుడు తీ తీద్దాము. చూడండి చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో, పీస్ పీసులైనా కనిపిస్తున్నాయి కదా ఒక్క విజిల్ రావడం వల్ల. లోపల వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని మాత్రం వంపొద్దండి. ప్రోటీన్స్ అన్నీ దాంట్లోనే ఉంటాయి. వాటర్ వంపేస్తే ప్రోటీన్స్ అన్నీ కూడా పోతాయి. మనం ఫ్రై చేసుకుంటాం కదా, వాటిలోనే ఈ వాటర్ కూడా దాంట్లో వేసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నాలుగు ఎండు కొబ్బరి, నాలుగు వెల్లుల్లిపాయలు, కొంచెం రెండు మూడు పల్లి వెల్లుల్లి వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. కొంచెం కచ్చబిచ్చ ఉంది కదండి, పర్వాలేదు, మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని దీంట్లోకి ఆయిల్ వేసుకుని దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. పో శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ మినప్పప్పు అండ్ కరివేపాకు, ఎండుమిర్చి. ఈ పోపు కొంచెం దూరగా వేయించుకుని పసుపు వేసుకుని కొంచెం దూరగా వేగేంత వరకు ఉండాలండి. కొంచెం దూరగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదండి, మిక్సీ పట్టుకున్న పౌడర్, ఈ పౌడర్ని మిక్సీలోంచి అంత తీసుకుని ఈ పేస్ట్ దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. ఇది నూనెలో వేస్తే ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయది, పల్లీలది ఎంత పచ్చివాసన పోతుందండి. ఇలా వేస్తే కూడా చాలా అలా వేగుతున్నప్పుడే చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్తోనే డైరెక్ట్గా ఇవి దీంట్లో వేసేసేయాలి.
అట్లా వేసేస్తే కొంచెం మంట కొంచెం పెద్దగా పెట్టుకుంటే ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. సో ప్రోటీన్స్ అవి ఎటు పోవు ఇంకా. ఓకే అండి, అంతా బాగా కలుపుకుని కొంచెం మీడియం సైజ్ మంట పెట్టుకుని మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఇది మూత తీసి చూద్దామండి. మంట సిమ్లో పెట్టుకుని చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది, ఎంత దగ్గరికి అయిందో. దీంట్లో కారం తినే పిల్లలు ఎవరికైనా ఇష్టం ఉంటే కారం కూడా వేసుకుంటే చాలా అంటే ఇంకా బాగుంటుంది. కారం పైన ఒక స్పూను వరకు కారం పడుతుంది. కానీ మా పాప అయితే కారం తినదు, సో అందుకనే ఇలా వేయాల్సి వచ్చింది. ఇలా ఆయిల్ అంతా పైకి తెలిపోయింది, చాలా టేస్ట్ ఉంది. ఇంకెందుకండి, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టి పంపించేద్దామా. Thanks for watching అండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అండి.